అందరికీ నమస్కారం అండి. నేను తహసిల్దార్ కొల్లిపర. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు డిసెంబర్ 6 నుంచి ప్రతి రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మన మండలంలో ఇప్పటికీ 6 గ్రామాలు కంప్లీట్ చేయడం జరిగింది. వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, పిడపర్రు, అత్తోట, కుంచవరం. రేపు 24న సిరిపురంలో జరుగుతుందండి. దీనికి సంబంధించి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రైతులు పడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే గట్లకు సంబంధించి కానీ, వెబ్ల్యాండ్లో నమోదు వాళ్ళ ల్యాండ్ భూమి యొక్క వివరాలు వెబ్ల్యాండ్లో నమోదు అవ్వకపోవడం, అంటే అడంగల్లో నమోదు అవ్వకపోవడం, అలాగే సర్వే ఇష్యూస్ ఏమన్నా ఉన్నట్లయితే, అలాగే గట్ల మధ్య రైతుల మధ్య డిస్ప్యూట్స్, వివాదాలు లేకుండా గ్రామాన్ని తయారు చేయడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీంట్లో భాగంగా మండలం నుంచి తహసీల్దారు, మండల సర్వేయరు, అలాగే VRO, village surveyor, endowment department, ఇతర ఏదైనా డిపార్ట్మెంట్ అవసరం ఉంటే వాళ్ళు కూడా అటెండ్ అవుతూ ఉన్నారు ఈ గ్రామ సభలకి. దీనికి సంబంధించి కొంచెం పని ఒత్తిడి అంటే రైతులకి ఉన్నప్పటికీ, అంటే ప్యాడీ కంప్లీట్ అయింది మనకి, అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ ఫీల్డ్కి మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా అందుబాటులో లేకపోవడం కూడా జరుగుతూ ఉంది. మీరు అందరూ వచ్చినట్లయితే, ఎవరైతే సమస్య ఉంది ల్యాండ్కు సంబంధించి ఎవరైతే వాళ్ళు వచ్చినట్లయితే ఆ రోజు ఎంటైర్ స్టాఫ్ అక్కడే ఉంటాం కాబట్టి రికార్డ్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి వెరిఫై చేసి మీ అందరికీ అంటే వెబ్ల్యాండ్లో నమోదు అవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ని వీలైన త్వరగా ఇవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే మనకి పంట నష్టం జరిగినప్పుడు కావచ్చు, పంట ఎక్కువ పండినప్పుడు దాన్ని అమ్ముకోవడానికి కావచ్చు రైతుకి, అలాగే ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా ఇవ్వాలి అంటే వెబ్ల్యాండ్లో నమోదై ఉండాలి. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి వెబ్ల్యాండ్ ఆన్లైన్లో ఎవరైతే రైతులు ఆ సర్వే నెంబర్లో ఫిల్ అయిపోయి అంటే కంప్లీట్ ఎక్స్టెంట్ ఉండి వాళ్ళ నుంచి తీయాలి అంటే వాళ్ళ కన్సెంట్ లేకుండా చేయడం జరగదు. అంటే రైతుకు తెలియాలి నిజంగా వాళ్ళ భూమి లేకపోతే వాళ్ళతో మాట్లాడి నలుగురు హద్దుదారుల సమక్షంలో వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని నమోదు చేయడం జరుగుతుంది. దీనివల్ల కొంచెం డిలే అయితే అవ్వచ్చు, కానీ ఫర్దర్గా మనకి ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా రైతులందరితో కూడా ఎవరైతే ఒక నమోదు అవ్వలేదో వాళ్ళు వెరిఫై చేశాక చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మీరు కూడా పొలంలో మనకు రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. పొలానికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు రాకపోకలకి డొంకలు అనేవి చాలా ఇంపార్టెంట్. దాన్ని మీరు ఆల్మోస్ట్ ఒకసారి రెండుసార్లు ఎక్కువగా పంట వస్తుందన్న ఉద్దేశంతో మీరు సాగు చేయడం వల్ల రైతులు కింద పొలాలకు వెళ్ళే రైతులు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని మీరు కోఆపరేట్ చేసినట్లయితే సర్వే చేసి దాన్ని సాధ్యమైనంత వరకు దారిని దారిగా ఉంచడానికి మా వంతుగా మేము ప్రయత్నిస్తాం. మీరు సహకరిస్తే అది 100% మనం సాల్వ్ చేయొచ్చు. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు మీరు పడే ఇబ్బంది అంతా ఇంత కాదు. ఎందుకంటే మామూలు రోడ్డు మీద నడవడమే కష్టంగా ఉంటే ఈ పొలాలు నడవడం అంటే జారొచ్చు, దెబ్బలు తగలవచ్చు, చేతులు కాళ్ళు విరగవచ్చు. ఇవి ఎందుకంటే మెటీరియల్తో పాటు మీరు లోపల ఫీల్డ్లోకి వెళ్తూ ఉంటారు. వీటిని మనం ఓవర్కమ్ చేయాలి అంటే డొంకలు కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఆక్రమణ లేకుండా చూసుకోవాలి. వీటిని కూడా పరిశీలిస్తాం. కాబట్టి రైతులు కొంచెం ఈ ప్రతిసారి వీళ్ళు చెప్పేదే అనుకోకుండా ఒకసారి వచ్చినట్లయితే 100% సాల్వ్ చేస్తాం నేను చెప్పను, కానీ సాధ్యమైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు మాత్రం మీకు వెబ్లాండ్లో అడంగల్ నమోదవని కేసులు నమోదు చేయడానికి ప్రయత్నిస్తాము. అలాగే ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే, ఇట్లా కమ్యూనిటీ బేస్తో ఉన్నట్లయితే వాటిని కూడా పరిష్కరించడం, ఎందుకంటే మండల స్థాయి సిబ్బంది ఉంటారు కాబట్టి ఇమీడియట్గా పరిష్కరించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ అవకాశాన్ని గ్రామస్తులందరూ కూడా, అలాగే మండల స్థాయి ప్రజలు, నాయకులు కూడా హాజరవుతూ ఉన్నారు. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.